అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ మకర రాశి వాళ్ళకి ఈ రోజున మీ మీద మీకు నమ్మకం, సామర్థ్యం, శక్తి సామర్థ్యాలు, నూతన ఆలోచనలు, భాగస్వామితో అనుకూలతలు, వారితో కలిపి నిర్ణయాలు, వారితో కలిపి నూతన ప్రదేశాలను సందర్శించే ఆలోచనలు, ఆధ్యాత్మిక పర్యటనలు మొదలైన వాటికి ఈ రోజున శ్రీకారం చుడతారు. వ్యక్తుల సహకారం బాగుంటుంది, తోడ్పాటు బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి. ఇద్దరు ఒక మాట మీద కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కమ్యూనికేషన్ బాగుంటుంది, పరాక్రమం బాగుంటుంది. విదేశీ పర్యటనల కోసం కూడా ఆలోచనలు చేస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. వృత్తిపరమైన ప్రయాణాలకి, స్థాన చలనాలకి మొదలైన వాటికి ఆస్కారం ఉంది. ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా సమయానికి ఆహారం తీసుకోవడం, నిద్ర, విశ్రాంతి విషయంలో కూడా రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క శత్రువులు అంటే ఏదన్నా మీరు పోటీ పరీక్షల విషయంలో విజయాన్ని సాధించే నేపథ్యంలో కానీ, అలాగే రుణాలు ఏదైనా చెల్లించే విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ అనవసరమైన ఖర్చు కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ వృధా ఖర్చులకి దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సంతానం యొక్క అభివృద్ధి, ఆర్థిక సంబంధమైన విషయాలు, తర్వాత ఆలోచనలు, విదేశీ అవకాశాలు, వృత్తిలో అభివృద్ధి మొదలైన విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే అభివృద్ధి విషయంలో కొంత లేట్ అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయాలు చాలా చక్కగా ప్రణాళికాపరంగా ఉంటాయి కాబట్టి అనుకూలంగా ఉంటాయి. అలాగే సంతానంతో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఏదన్నా గృహ వాహనాలకు సంబంధించిన విషయాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు మొదలైన వాట్లల్లో తోబుట్టువులతో సంప్రదించడానికి, ఆలోచించడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది.